ఈ సైట్ మనం kurnool డిస్టిక్లో చేసాం. ఆల్రెడీ దీనిపైన వీడియో కూడా చేసాం. ఈ కెమికల్ ఏంటంటే డ్యాంప్ ప్రూఫ్ అనే కెమికల్ యూజ్ చేయడం వల్ల ప్రతి ఒక్క క్లయింట్ నష్టపోతున్నారు. ఇక్కడ యూజ్ చేసిన వాళ్ళు కూడా ప్రాపర్గా యూజ్ చేయడం లేదు. ఈ సైట్ వచ్చేసి మనకు kurnool డిస్టిక్లో అండి. దీన్ని యూజ్ చేసిన వాళ్ళు ప్రాపర్ క్లీనింగ్ లేదు, క్రాక్ ఫిల్లింగ్ లేదు, ఏమీ లేదు. మొత్తం రిమూవ్ చేసిన తర్వాత ఇందులో ఉండే క్రాక్స్ను చూసి మనమే స్టన్ అయిపోయాం. దీన్ని రిమూవ్ చేసుకున్న తర్వాత క్రాక్స్ను ఐడెంటిఫై చేసాం. క్రాక్స్ చూడండి మనకి ఏ విధంగా ఉన్నాయో. ఇవి అబోవ్ సిక్స్ ఎంఎం పైనే ఉన్నాయి. ఇక్కడ మనం ఎపాక్సీ అనే కెమికల్తో క్రాక్స్ని ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ పియూ సీలెంట్ అనే కెమికల్తో ఫిల్ చేసుకున్నాం. దాని తర్వాత బిటామిన్ ప్రైమర్ అనే కోటింగ్ని యూజ్ చేసాం. దీన్ని యూజ్ చేయడం వల్ల డీప్గా పెనట్రేట్ అయిపోయి ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ ఎలాంగేషన్ ఉండే బిటామిన్స్ని యూజ్ చేసాం. ఇంకా మనం దీని తర్వాత పియూ కోటింగ్ కూడా యూజ్ చేసాం. వీడియో ఎక్కువ అవుతుందని నేను సగం వీడియోనే పెట్టా. పార్ట్ టూ కావాలనుకుంటే కింద పార్ట్ టూ అని కామెంట్ చేయండి, అది కూడా పెట్టేస్తాను.